Good evening everyone. సాధారణంగా ఇప్పటివరకు నాకు తెలిసి నేను రిలీజ్ చేసుకున్న సినిమాలకి, నేను ప్రొడక్ట్ చేసిన సినిమాలకి, లేదా మేము డిస్ట్రిబ్యూషన్లో రిలీజ్ చేసిన సినిమాలకి వచ్చి మాట్లాడాను. నా ఈ 20 years కెరియర్లో ఫస్ట్ టైం ఈ సినిమాకు నాకు సంబంధం లేదు. జస్ట్ I came. Cinema నేను మునార్లో అవుట్డోర్ షూటింగ్లో ఉన్నాను. ఆ రోజు మాకు సిగ్నల్స్ లేవు. నైట్ ఎప్పుడో హోటల్కి రీచ్ అయ్యాక ఫోన్ చేస్తే నాంది బాగుంది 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 అన్నారు. సో సినిమా చూడకంటే ముందు విజయ్తో ఎవరితో మాట్లాడడం ఎందుకని I came Saturday. Saturday రాగానే ఫస్ట్ విజయ్కి కాల్ చేశాను. విజయ్ సినిమా బాగుంది అంటున్నారు, సో నేను చూశాక మాట్లాడతాను. సాటర్డే రోజు ప్రసాద్లో సినిమా చూడడం జరిగింది. ప్రసాద్ ఐమాక్స్లో కూడా విజిల్స్ పడ్డాయి. ఫస్ట్ 20 minutes cinema వెళ్తుంది, అందరు బాగుందన్నారు కాబట్టి న్యాచురల్గా నాలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఏం బొక్కలు దొరుకుతాయని సినిమా చూస్తూ ఉంటాం. అంటే బాగుంది సినిమా, ఆల్రెడీ హిట్ అయిన సినిమా అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తాము. మెల్లిగా మెల్లిగా సినిమాలో 20-25 minutes అయిపోయిన తర్వాత ఇన్వాల్వ్డ్ అవన్నీ మర్చిపోయి ఒక ఎమోషన్లో ఒక middle class family suffering, Naresh గారి క్యారెక్టర్ సఫరింగ్ అంటే తెలిసిపోతుంది, అయ్యో తప్పు చేయలేదు కానీ ఏంటి ఇలా జరుగుతుంది, పనిష్మెంట్ జరుగుతుంది, ఎటు టర్న్ అవుద్ది అని సినిమా is వెళ్తూ ఉంది. టువర్డ్స్ ఫ్రెండ్ సీన్ దగ్గర ఫ్రెండ్ని రావద్దని తిట్టేసిన దగ్గర టీయర్స్ స్టార్ట్ అయ్యాయి. అంటే వాడు అక్కడి నుంచి అరుస్తూ ఉంటే నరేష్ గారు లోపలికి వెళ్తూ ఉంటే వాయిస్లు పోస్ట్ అవుతుంటే అరే నన్ను దూరం చేయకరా, నన్ను దూరం చేయరని చముక్కుమంది. ఇంకా డెప్త్ వెళ్తుంది. ఆఫ్టర్ 5 years అని చెప్పిన తర్వాత ఎవరు వచ్చారు మిమ్మల్ని కలవడానికి అని అంటే అలా చూపిస్తే వరలక్ష్మి గారికి క్యారెక్టర్ రివీల్ చేశారు ఒక అడ్వకేట్ లాగా. అంటే ఇన్ని సీన్స్ ఎందుకు గుర్తున్నాయంటే ఇన్వాల్వ్డ్ ఎవ్రీ సీన్, ఆహా భలే వెళ్తున్నారు, భలే చేస్తున్నారు. సో అయిపోయిన తర్వాత వరలక్ష్మి గారు బెయిల్ తీసుకొచ్చారు అని లోపలికి వస్తే ఫైట్ జరుగుతుంది. అమ్మ మళ్ళీ ట్విస్ట్ పెట్టాడే, హీరోని బయటికి పంపించనీయకుండా మళ్ళీ ఏదో టర్న్ చేస్తున్నాడే. అయిపోయింది. అయిపోగానే వరలక్ష్మి గారిని ఆ కమెడియన్ దర్శి అడిగినప్పుడు నాకు కావాల్సింది ఇదే అంటే అన్ని ఏంటి మళ్ళీ వరలక్ష్మి గారిని దీంట్లో కూడా విలనేనా? సో విలన్ అనే ఫిక్స్ అయితే ఇంటర్వెల్ ఇన్వాల్వ్డ్. ఇందాక ఎవరో చెప్తూ సెకండ్ హాఫ్ స్టార్ట్ అయిన తర్వాత స్టెప్ బై స్టెప్ రివీలింగ్స్ కానీ, ఆవిడ సెక్షన్ 211 గురించి మాట్లాడడం కానీ, ఒక్కొక్క సీన్ ఒక్కొక్క డైలాగ్ హార్ట్కి టచ్ అవుతున్నాయి. ఎవ్రీ 10 minutesకి ఒకటి ఏదో ఒక హైలైట్ కనెక్ట్ అవుతుంది. క్లైమాక్స్కి వచ్చే వరకు వరలక్ష్మి గారి దగ్గర మళ్ళీ కోర్టుకు వచ్చి కూర్చున్న తర్వాత ఫ్రెండ్స్ వచ్చి ప్రవీణ్ అండ్ దర్శి మాట్లాడేది. ప్రవీణ్తోని అంత అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఎప్పుడు కమెడియన్ చూస్తాం, ఎందుకంటే ప్రవీణ్ మా కొత్త బంగారులో ద్వారా ఇంట్రడ్యూస్ అయ్యాడు అని ఎప్పుడు అలాగే చూస్తాం. వాడితో ఆ ఎమోషన్ చేపించి ప్రవీణ్తో విజయ్ ట్రై చేసిన విధానం అక్కడ ఇంకా నేను క్లాప్స్ కొట్టాను. అంటే ఒక్కొక్క పాత్రని పట్టుకుంటూ వెళ్ళు. అక్కడ వరలక్ష్మి గారు ఆ డైలాగ్ మర్చిపోయా, గతం గురించి ఫ్యూచర్ గురించి మాట్లాడుతుంది. అంటే ఇది అద్భుతం. ఒక డైలాగ్స్ కానీ, ఒక స్క్రీన్ ప్లే కానీ, ఒక కథని పట్టుకొని అద్భుతంగా చేశారు. బయటకు వచ్చిన తర్వాత నాకు ఒకటే అనిపించింది, ఇలాంటి మంచి సినిమాని నేను ఈ సినిమా టీంకి ఏదో చెయ్యాలంటే ఇమీడియట్లీ మా పిఆర్ఓకి వాళ్ళకు కమ్యూనికేట్ చెయ్యు. I want appreciate the team. ఒక కొత్త ప్రొడ్యూసరు, ఒక కొత్త డైరెక్టరు, 8 years నుంచి మన నరేష్కు సక్సెస్ లేదని మొన్న చాలా ఎమోషన్ అయిపోయాడు. ఆ వీడియో కూడా చూసా. సో ఇట్లా ఇన్వాల్వ్ అయ్యి ఇంత మంచి సినిమా తీసినప్పుడు ఇలాంటి మంచి సినిమాని ప్రేక్షకులు ఆదరించడంతో పాటు ఇంకా చూడని ప్రేక్షకులుగా చూడాలి అని అంటే ఇప్పుడు నా డెఫినెట్గా ఇప్పుడు నా వాయిస్ నా మాట విన్న తర్వాత చూడని వాళ్ళు కొంతమంది అన్న థియేటర్కి వెళ్దాము రాజుగారు చెప్పారని అనుకుంటారని నేను 100% అది నమ్ముతాను. ఎప్పుడు ఈ మధ్య అనుకున్నాను నేను సాధ్యమంత మట్టుకు ప్రెస్ మీట్లు అవాయిడ్ చేయాలి, ఏ సినిమా కంటే ఆ సినిమాకి వెళ్ళకూడదు, ఎందుకంటే నంబర్ ఆఫ్ ప్రొడక్షన్స్ ఉన్నాయి మావే, ఈ సంవత్సరం 7-8 ఫిలిమ్స్ ఉన్నాయి, ఎక్కువ కనిపిస్తాము, ఎవరు అడ్వైజ్ చేశారు నువ్వు సాధ్యవంత, సో చెప్పాను సాధ్యవంతం అంటే నన్ను పిలవకండి అని. పిలవకుండా ఈ సినిమా పిలుచుకొచ్చింది నన్ను ఇక్కడికి, లేకుంటే ఇంపాసిబుల్. ఇప్పుడు నన్ను విజయ్ ఎప్పుడు ప్రీ రిలీజ్ ఈవెంట్కి అవి కూడా ఎందుకో పిలవలేదు, పిలిచినా వెళ్ళేవాడిని కాదు, సో ఎందుకో పిలవలేదు. సో దీనికోసమే అనుకుంటాను, అంటే ఒక మంచి సినిమా వచ్చినప్పుడు ఆ మంచి సినిమాని మీడియా వాళ్ళందరూ రిలీజ్ రోజు దాని గురించి చెప్పిన విధానము, రాసిన విధానము, అవార్డ్స్ వస్తాయని, అవార్డ్స్ డబ్బు ఇవన్నీ ఆటోమేటిక్గా జరుగుతాయి. ఒక మంచి సినిమా తీస్తే ఆ సినిమా అవార్డ్స్ తెస్తుంది, రెస్పెక్ట్ తెస్తుంది, డబ్బు తెస్తుంది. ఇవాళ వాళ్ళు తీసిన బడ్జెట్లో వాళ్ళు అమ్మిన డిస్ట్రిబ్యూటర్లు కొనుక్కున్న అందరికీ డబ్బు వచ్చేసింది. వాళ్ళు చిన్న చిన్న రేంజ్లో తీశారు, చిన్న రేంజ్లో డబ్బు వచ్చేసింది, ప్రొడ్యూసర్ హ్యాపీ, డిస్ట్రిబ్యూటర్స్ హ్యాపీ, అందరు హ్యాపీ ఫైనాన్షియల్గా కూడా. కానీ ఇంత మంచి సినిమాని నాతో పాటు మీడియా అండ్ ఆడియన్స్, నేను ఆడియన్స్ అని ఎందుకు అండర్లైన్ చేస్తున్నానంటే ఒక మంచి సినిమా ఎప్పుడు నేను చెప్తాను, మీకు నచ్చితే 10 మందికి చెప్పండి. ఒక మంచి సినిమా, ఇలాంటి చిన్న సినిమా బ్రతుకుతుంది అప్పుడే. డెఫినెట్గా ఈ సినిమా థియేటర్లలో చూస్తారు, రేపు ఓటీటీ వల్ల ఫేమస్ అయిపోయింది, ఓటీటీలో చూస్తారు, థియేటర్లో చూస్తారు, మీరు అందరు చూడడం గ్యారంటీ, అది నో డౌట్. నాంది సినిమా ఎవ్వరు మిస్ చేయరు, అందరూ చూస్తారు, అంత మంచి సినిమా ఇది. సో అందుకే ఈ టీంని అప్రిషియేట్ చేయాలి, నేను ప్రెస్ మీట్ పెట్టి ఇది చెయ్యాలని నేను అనుకున్నాను. సో ఈ సినిమాతో నాకు ఎలాంటి సంబంధం లేకుండా ఫస్ట్ టైం నా లైఫ్లో ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేకుండా ప్రయత్నం చేశాను ఒక మంచి సినిమాకి. సో విజయ్ నా దగ్గర అన్న అన్న అనుకుంటా తిరిగి 3 సినిమాలకి అసోసియేట్ డైరెక్టర్గా చేసిన, ఈ కథ నాకు చెప్పలేదు, అన్న ఇలాంటి సినిమా తీస్తున్నానని. సినిమా అయిపోయిన తర్వాత నాకు చూపించలేదు. అంటే your confidence, no this is your confidence. నువ్వు అనుకున్నావు, నిజంగా నాకు ముందు చూపిస్తే ఎలా ఉండదో we don't know, కానీ నువ్వు అనుకుంది సాధించావు, బెస్ట్ టీముని పెట్టుకున్నావు. మీ రైటర్ వెంకట్ గారు కానీ, అబ్బూరి రవి గారు, మీ DOP, music director, art director, వీళ్ళందరూ ఒక టీమ్గా, అండ్ ఆర్టిస్టులు. నరేష్ గారు ఇందాక అన్నారు మాదేం లేదు సార్, నరేష్ అద్భుతంగా చేసావు. నరేష్ గురించి ఏం చెప్తాం, ఇందాక చెప్పారు, గమ్యం నుంచే చూస్తున్నాం, ఏ సినిమాలైనా చింపేస్తాడు, మా మహర్షిలో కూడా చింపేశాడు. సో నరేష్ దగ్గర ఆల్ యాంగిల్స్ ఉన్నాయి, కానీ ఒక డైరెక్టర్ తను అనుకున్నది తెచ్చుకోవడం, ఒక టెక్నీషియన్ దగ్గర నుంచి కావచ్చు, ఒక ఆర్టిస్టుల దగ్గర నుంచి కావచ్చు, ఆ డైరెక్టర్ నుంచి లోపల నుంచే వస్తుంది. ఆ డైరెక్టర్ తెచ్చుకున్నావు, కీప్ it up. But మంచి సినిమాలు తీ, మంచి సినిమా పేరు తెస్తుంది, డబ్బు ఇస్తుంది. నేను దేన్ని విమర్శించను, మంచి సినిమా అంటే ఆ కిక్ వేరు. సో డబ్బు వచ్చే సినిమాలు తీస్తాం, నేను తీస్తాను, సంవత్సరానికి 5-6 తీసే దాంట్లో అన్నీ తీస్తాను. కానీ ఇలాంటి మంచి సినిమాలు ఎప్పుడో దొరుకుతాయి. Keep it up, all the best. నన్ను చంపకుండా జైలుకు పంపించకుండా నాకు సక్సెస్ వచ్చింది, ఆవిడ చేసిన ఫైట్ వల్ల సక్సెస్ వచ్చింది. కీప్ it up Vijayalakshmi గారి, సూపర్ డబ్బింగ్ కూడా మీరే చెప్పారు. ఇందాక విజయ్ చెప్పాడు, మీరే చెప్పాలని ఇంట్రెస్ట్తో చెప్పారని. కీప్ it up అండి. And Naresh all the best. ఇందాక అడిగాడు సార్ నాతో సినిమా ఎప్పుడు సార్ అని, నెక్స్ట్ ఇమీడియట్లీ ఆ కథ రెడీ చేసుకో తీస్తానని చెప్పాను. నేను I'm ready. నాకు ఆలోచన ఉండదు, అంటే సక్సెస్ ఫెయిల్యూర్ మన చేతిలో ఉండదు, మన హార్డ్ వర్క్ మన జడ్జిమెంటే ఆ సినిమా రిజల్ట్ని తీసుకొస్తుంది. నాతో పనిచేసిన వాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు, అబ్బురి రవి అండ్ బ్రహ్మ, అందరికీ తెలుసు. సో సక్సెస్ ఫెయిల్యూర్ మన చేతిలో ఉండదు, మన హార్డ్ వర్క్తో సక్సెస్ వస్తుంది. అప్పుడప్పుడు ఇలాంటి మంచి సినిమా తగిలితే ఆ కిక్కే వేరు, మీ టీం అందరికీ కిక్కే వేరు, ఇరగదీయండి. Thank you.